జగన్ దిష్టి బొమ్మను దహనం చేసిన టీడీపీ నేతలు. జిల్లాలో ఆదివారం ఎన్టీఆర్ చౌరస్తాలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. తెలుగుదేశం పార్టీ నిజామాబాద్ పార్లమెంటు మాజీ అధ్యక్షులు దేగం యాదగౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ ఆందోళన జరిగింది. తిరుమల శ్రీవారి పుణ్యక్షేత్ర లడ్డూను మహాప్రసాదాన్ని కల్తీ చేయించిన జగన్మోహన్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని నిజామాబాద్ పార్లమెంట్ మాజీ అధ్యక్షులు దేగం యాదగౌడ్ డిమాండ్ చేశారు.
తిరుపతి లడ్డూను రక్షిద్దాం, తిరుపతి లడ్డూను రక్షిద్దాం. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిని, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిలను. గతంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక మూర్ఖుడు, ఒక క్రూరుడు, ఒక ఆర్థిక నేరస్తుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి. అక్కడ హిందూ ధర్మం తప్ప, హిందూ మతం తప్ప అన్య మతాలకు ఎలాంటి తావు లేనటువంటి పరిస్థితి. ఎవరైనా ప్రపంచంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా కానీ తిరుమల తిరుపతి దేవ దేవుణ్ణి, దైవ దేవుణ్ణి దర్శనం చేసుకోవాలంటే వాళ్ళ మతాన్ని క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే ఆ మందిరంలో కాలు పెట్టాల్సినటువంటి పరిస్థితి. కానీ గతంలో ఉన్నటువంటి అబ్దుల్ కలాం ప్రెసిడెంట్గా ఉండి కూడా ఆయన ఆయన కులాన్ని కూడా డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతనే మరి దేవుని దర్శనం చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మూర్ఖుడు, డబ్బులకు కక్కుర్తాయి లక్ష కోట్లు దోసినటువంటి వ్యక్తి ఇంకా చాలనట్లు తిరుమల తిరుపతి దేవస్థానం మీద కన్ను పెట్టి ప్రసాదాన్ని కూడా భ్రష్టు పట్టి భ్రష్టు పట్టిస్తున్నటువంటి పరిస్థితి. గతంలో మంచి ఆవు నెయ్యితోని తిరుమల తిరుపతి లడ్డును తయారు చేసి ప్రసాదంగా అందరికీ పంచేదాన్ని ఆ లడ్డు తింటేనే ఒక రకమైనటువంటి అనుభూతి ఉండేది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు వచ్చిన తర్వాత పందుల నెయ్యి, బొక్కలతోని నెయ్యి తయారు చేసినటువంటి దాన్ని చేపలతోని నూనెను మరి లడ్డులో కల్తీ చేసి మనందరికీ తినిపించింది అనేది మర్చిపోవద్దని, అటువంటి మూర్ఖుణ్ణి ప్రజానికం క్షమించకూడదని.
ఈ కార్యక్రమంలో వినోద్ కుమార్, Ambika Satyanarayana, Brahmananda Chari, బొత్స నరసింహారావు, దంతాల ఆనంద్, Pashula Raju, శ్రీనివాసరావు, Shankar Mudiraj, Lavanga Raju, నవాతి నర్సయ్య, మల్లారెడ్డి, కోటి నాగేశ్వరరావు, సాయిబాబా, మల్లేష్ గౌడ్, స్వామి, Ippalapalli Vishnu, రమేష్, శ్రీహరి కుంచం, Shekhar, Jafar, లక్ష్మీ యాదవ్, సర్ఫరాజ్, Jafar, చరణ్ తదితరులు పాల్గొన్నారు.